ప్రేక్షకులకు నమస్కారం, నేను మీ Lachu. ఇక ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటో కాదండోయ్, మన పిల్లల స్టోరీ గురించి చెప్పడానికి వచ్చాను. మన పిల్లల స్టోరీనా? అవును, మన పిల్లల స్టోరీ. హాస్టల్లో వేయగానే అయిపోతుంది పిల్లల స్టడీ, వాళ్ళే చదువుకుంటారు, 3 పూటలు తింటారు అని హాయిగా హాస్టల్లో పెట్టి మనం వ్యవసాయం చేయడానికి వెళ్ళిపోతాము, లేకపోతే ఇంకేదో పనికి వెళ్ళిపోతాం. అలా అని ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ కాలేజీలలో, ప్రైవేట్ హాస్టల్లో పెట్టి చదివించేంత స్తోమత మన దగ్గర లేదు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, లేకపోతే గవర్నమెంట్ కళాశాలలో మనం పిల్లలను చదివించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. బట్ గవర్నమెంట్ హాస్టల్లో ఆ పిల్లలు ఎన్ని రోజులు బతుకుతారు? అవును, ఎన్ని రోజులు బతుకుతారు? అసలు ఏంటి మాటలు మాట్లాడుతున్నారు Lachu అని మీకు ఖచ్చితంగా డౌట్ రావచ్చు. తెలంగాణ వచ్చిన 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12 సంవత్సరాల్లో ఎక్కువ న్యూస్ ఏదైనా ఉంది అంటే అది ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, పిల్లలకు హాస్టల్లో సదుపాయాలు లేదు అని చెప్పేసి చెప్పడం. విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? 5 సంవత్సరాలు విద్యాశాఖ మంత్రి లేరు. మరో 5 సంవత్సరాలు ఉన్న ఆవిడ ఏం చేసిందో ఆవిడకే తెలియదు. ఇప్పుడు 2 సంవత్సరాలుగా ఉన్న ముఖ్యమంత్రి, దాంతోపాటు విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారో ఆయనకే తెలియదు. అయ్యయ్యో మర్చిపోయాను, ఫుట్బాల్ ఆడుతున్నారు కదా. నేను ఏ పార్టీ గురించి, ఏ పార్టీని పొగడడానికి గురించి, ఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి నేను రావట్లేదు. మన ప్రభుత్వంలో, మన తెలంగాణలో ఏం జరుగుతుందనేది క్లియర్ కట్టుగా మీకు చెప్పడానికి మాత్రమే వస్తున్నాను. ప్లీజ్ దయచేసి దీన్ని మాత్రమే వినండి. నేను ఏ పార్టీలకు సపోర్ట్ చేయట్లేదు. ఈ హాస్టల్లో జరుగుతున్న అన్యాయాల గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన పిల్లలకు జరుగుతున్న ద్రోహం ఇది. మన పిల్లల ప్రాణాలు తీస్తున్నారు, మన పిల్లలని విషం పెట్టి చంపమంటున్నారు. అయినా సీఎం గారు దాని మీద ఎలాంటి స్పందించరు. ఓకే, వేరే వేరే విషయాల మీద వాళ్ళు స్పందిస్తారు, కానీ ఎందుకు హాస్టల్లో చదువుకునే పిల్లల మీద ఇంత కోపం ఎందుకు, ఇంత పగ ఎందుకు? వాళ్ళకు ఓటు హక్కు లేదనా? లేకపోతే వాళ్ళ తండ్రి తండ్రులు డబ్బులు కమ్ముడిపోతున్నారనా? అసలు గవర్నమెంట్ హాస్టల్లో ఏం జరుగుతుంది? వీటి గురించి క్లియర్ కట్గా ఈరోజు మనం మాట్లాడుకుందాం. Let's గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్గా మారుతున్న ఒకటే ఒక విషయం, కొత్త సంవత్సరం వచ్చిందని మనమందరం పండుగలు చేసుకుంటున్నాం. బట్ మన పిల్లలు మాత్రం పోరాటాలు చేస్తున్నారు. తెలంగాణ మీద పోరాటం అనేది ఎప్పటి నుండో ఉంది. తెలంగాణ గడ్డకు పుట్టిందే పోరాటం అని చెప్తూ ఉంటారు. బట్ చిన్న చిన్న పిల్లలు కూడా రోడ్డుకెక్కే పరిస్థితి అవుతుంది. ఎవరు పట్టించుకోరు. ఏంటిది అంటే పైనుండి ఫండ్స్ రావట్లేదు అంటారు, లేకపోతే ఎలకల మందు వేసి చంపేయమంటున్నారు. ఏంటిది అంటే పిల్లలకు ఇంటికాడ ఓ 4 ముద్దలు పెట్టే తల్లిదండ్రులు ఉన్నా కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మీద నమ్మకం, గవర్నమెంట్ హాస్టల్ మీద నమ్మకం అనేది ఉంది కాబట్టి ఇప్పటికీ కోటి పైన విద్యార్థులు హాస్టల్లో చదువుతున్నారు. కోటి కావచ్చు, 2 కోట్లు కూడా కావచ్చు, మనం చెప్పలేం. లెక్కలేనంత పిల్లలు, గిరిజన పిల్లలు కావచ్చు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఇలా ప్రతి ఒక్క విద్యార్థి కావచ్చు, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకుంటూ 3 పూటల అన్నం పెడితే చాలు, నిద్రపోవడానికి ప్లేస్ ఉంటే చాలు అని చెప్పేసి అనుకునేటే వాళ్ళు చాలామంది ఉన్నారు. 1వ తరగతి నుండి మొదలు పెడితే డిగ్రీ వరకు హాస్టల్లో చదివే పిల్లలు ఉన్నారు. కానీ ఫుడ్ పాయిజన్ వల్ల హాస్పిటల్ పాలవుతున్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఊరేసుకొని చస్తున్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఇదేంటి అని ప్రశ్నించే నాయకుడు లేడు. ఇదేం జరుగుతుంది అని చూపించే న్యూస్ మీడియా లేదు. ఏంటి అంటే that's common అన్నట్టు వదిలిస్తున్నారు. అరే అబ్బా, మన పిల్లలకి ఇలా జరుగుతుంటే మనమే ప్రశ్నించకుండా అయ్యో మన పిల్లోడికి ఏం కాలేదు కదా అని వదిలిస్తున్నాం. ఇది ఎంతవరకు న్యాయం? ఈరోజు డీటెయిల్గా ప్రతి ఒక్క దాని గురించి మాట్లాడుకుందాం. ఏ హాస్టల్లో ఏమేం జరుగుతుంది, అసలు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి, దాంతోపాటు విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, 10 సంవత్సరాల కింద పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ, 5 సంవత్సరాలు లేని విద్యాశాఖ మంత్రి, ఆ తర్వాత వచ్చిన విద్యాశాఖ మంత్రి ఏం చేశారు? అసలు గవర్నమెంట్ హాస్టళ్లకు వాళ్ళు చేసిన న్యాయం ఏంటి, సదుపాయాలేంటి, వీటి గురించి క్లియర్ కట్గా ఈరోజు మనం మాట్లాడుకుందాం. 9 నెలలు మోసిన తల్లికే తెలుస్తుంది కొడుకు యొక్క విలువ, కూతురు యొక్క భారం అని చెప్తూ ఉంటారు. అలాంటి మన పిల్లలని పురుగుల మందు వేసి చంపేయండి, ఎలకల మందు వేసి చంపేయండి అని చెప్పేసి వార్డెన్లు చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కడో జరిగిన కథ కాదండోయ్, చాలా మీరు కూడా వినే ఉంటారు. సోషల్ మీడియాలో హైలైట్గా నిలుస్తుంది ఇదే న్యూస్. బట్ ఈ న్యూస్లోకి వెళ్తే అసలు ఏం జరిగిందనేది మనం క్లియర్ కట్గా ఇప్పుడు మాట్లాడుకుందాం. సంగారెడ్డి జిల్లాలో హాస్టల్ వార్డెన్ ఒక మంచి న్యూస్ చెప్పాడు.
పిల్లలకు భోజనంలో ప్రాబ్లం అవుతుంది, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది, మాకు ఇలాంటి ఇలాంటి సదుపాయాలు లేవు అని చెప్పేసి రోడ్డెక్కిన పిల్లలను అక్కడకు వంట మనిషిగా వచ్చిన వంట మనిషికి ఫోన్ చేసి ఏం జరుగుతుందయ్యా అని తెలుసుకొని, ఇగో ఫలానా ఫలానా చేస్తున్నారు, పిల్లలు ధర్నా కూర్చున్నారు అంటే, ఏ పోతే పోయింది ఎదవ ప్రాణాలు, పురుగుల మంది వేసి చంపేయండి, ఎలకల మంది వేసేయండి, ఇది కాకపోతే ఇంకేదైనా 100 ఉద్యోగాలు ఉన్నాయి నాకు, నేను చేసుకుంటాను. నీ పిల్లలకు, నీ కూతురికి, నీ కొడుకుకి పెట్టు నువ్వు మందు, వే ఎలకల మందు అంటే గిరిజన పిల్లలు నీకంత చులకనవుతున్నారా? మధ్యతరగతి కుటుంబంలో చదువుకునే పిల్లలు మీకు అంత చులకనగా అవుతున్నారా? మీరు వార్డెన్ అనుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నారా? నాకు అర్థం కాదు. ఈ మోతబరి పేరు ఇంకేదో కాదు, కిషన్. బాబు కిషను, నీ పిల్లలకైతే అదే అన్నం పెడతావా? తీసుకోరా నీ పిల్లలని, గా హాస్టల్లో కూర్చోబెట్టు, పెట్ట అన్నము. నీ పిల్లలు తిన్న తర్వాత ఖచ్చితంగా మా పిల్లలు తింటారు. ఎందుకంటే నువ్వే వండిస్తున్నావుగా శుభ్రంగా. మరి నువ్వు వండిస్తున్న మనిషివి కాబట్టి ఆ అన్నం నీ పిల్లలకు పెట్టు. నీ పిల్లలు తినకుండా మారం చేస్తే వాళ్ళకి పురుగుల మందు వేయి, ఎలకల మందు వేసి చంపే, ఒక పీడ పోతుంది. నీ పిల్లలను నువ్వు పెంచుకుంటావో, సాదుకుంటావో, సంపుకుంటావో అది నీ ఇష్టం. హాస్టల్లో చదివే పిల్లల మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్, ప్రశ్నించడానికి మేమున్నాం. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు నీ నోటికెంత వస్తే నీ పైన అధికారులు నీ ఇష్టం వచ్చినట్టు మాట వింటారు అనుకొని నువ్వు ఏదైనా చేస్తే చెల్లుతుంది అనుకుంటే నీ కోసం కనిపెట్టలే మా పిల్లలని. నువ్వు జస్ట్ వార్డెన్ మాత్రమే, నువ్వు సీఎం కావు. అవునయ్యా, వంటలో ఇది ఇది అని చెప్పేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూర్చోబెట్టుకు. నువ్వు ఒక పెద్ద మనిషిగా, ఒక వార్డెన్గా పిల్లలకి ఏం సమస్య ఉంది, ఏంది కథ అని చెప్పేసి తెలుసుకొని మాట్లాడు. ఇగో ఇది ప్రాబ్లం ఉంది సార్, ఇది ప్రాబ్లం ఉందని వాళ్ళు చెప్తారు. అప్పుడు మేము తీర్చగలనా, తీర్చలేనా, ఏం చేయగలను అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయి. కడుపు కన్నం తింటున్నా లేకపోతే ఇంకేమైనా తింటున్నావు నువ్వు? పిల్లలకు పురుగుల మందు వేపిస్తావు నువ్వు. ఈ దొంగ ఎదవా ఇప్పుడు ఈయన పరారులో ఉన్నాడు. వీళ్ళ వాయిస్ రికార్డింగ్ బయటపడగానే ఆ బాబు, నిజం చెప్పాలంటే ఆ వంట మనిషి గ్రేటు. అలాంటి వాళ్ళని పెట్టండి అయ్యా మీరు వార్డెన్లుగా. వాళ్ళు ముద్దమైన మంచి కడుపు నిండి పెడతారు. ఇలాంటి హౌలేగాళ్ళని, ఇలాంటి ఎదవలని వార్డన్లుగా పెట్టి మా పిల్లల సావును కోరుకుంటున్నారు.
ఇది కథ. ఈ వాయిస్ రికార్డింగ్ బయటికి రాగానే ఆయన సస్పెండ్ చేసిర్రు. ఎవడుకు ఉపయోగం సస్పెండ్ చేస్తే? ఆయన చెప్పిండు కదా, ఈ ఉద్యోగం కాకపోతే 100 ఉద్యోగాలు నాకు అని. సస్పెండ్ చేయడం కాదు అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు ఇది ఒక్కటే నేను విన్నతి చేస్తున్నాను, ఆ కిషన్ని పట్టుకోండి, కఠినమైన కఠినాతి కఠినమైన శిక్ష ఆయనకి వేయండి. ఇంకోసారి ఒక వార్డెన్ నోట్లోంచి పిల్లలని సంపండి అన్న మాట వస్తే ఉచ్చగారాలి వాళ్ళకు, కారకపోతే ఇంక మంచిదే కాదు. ఎందుకంటే మా బిడ్డలను మీ దగ్గరికి ఎందుకు పెడుతున్నామంటే, మా బిడ్డలను మీ బిడ్డలుగా అనుకొని 3 పిట్ల అన్నం పెట్టి వాళ్ళకు చదువు సంధ్య నేర్పిస్తారని మీ దగ్గర పెడుతున్నాం. అలానే మాకు పోషక మేము అన్నం పెట్టలేము అని చెప్పేసి కాదు. మా తల్లిదండ్రులు ఎంతైనా కష్టం చేయగలరు. పొలాల్లో పురుగులు పడితేనే ఆ పురుగులని మందుని కొట్టి, ఆ పురుగుల మందు కొట్టేటప్పుడే యుద్ధాలు చేస్తారు మా నాయనోళ్ళు. మమ్మల్ని సాధలేరా? ఖచ్చితంగా ఆ వార్డెన్ కిషన్ని పట్టుకోండి, పట్టుకొని కఠినాతి కఠినమైన శిక్ష ఆయన ఖచ్చితంగా ఏ ఏ సెక్షన్లు ఆయన మీద పడతాయో ప్రతి సెక్షన్లు ఆయన మీద వేసి, ఈ వార్డెన్ నోట్ నుండి అయితే ఎట్లయితే జారాయో బూతులు మాటలు ఇంకో వార్డెన్కి రాకుండా జాగ్రత్త తీసుకునేలాంటి శిక్షలు ఆయన మీద పడాలి. ఇది ఒక మోతబరి కథ. ఇది కథలు చాలా ఉన్నాయి. ఇంక రాసుకొచ్చిన ఏ ఏ కథలు, ఎవరెవరు ఉన్నారు, ఏంది కథలు, ఏం జరుగుతున్నాయి అని చెప్పేసి డీటెయిల్గా మీకు చెప్పడానికి. ఇక ప్రభుత్వ గురుకులాలలో గత 2 సంవత్సరాలుగా వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. నిజమే, చాలామంది పిల్లలు టప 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 పడిపోతున్నారు. ఏంటంటే ఫుడ్ పాయిజన్. ఎందుకయ్యా ఫుడ్ పాయిజన్ నాకు అర్థం కాదు. అరే మనం తినే తిండే కదా పిల్లలకి పెట్టేది. అరే ఆ వాడనికైతే సిగ్గు లేదు, ఆయన మనిషి కాదు, కడుపుకు అన్నం తిన్నాడు, ఇంకేదో తింటాడు. వంట వండేటోళ్ళకైనా సిగ్గుండాలి కదా, నాకు అర్థం కాదు. అరే మన పిల్లలకు పెడతామా బువ్వ? మన పిల్లలకు పెడతామా? చూసేటప్పుడు ఆ వండేటప్పుడు చూసుకొని వండుకోవచ్చు కదా మనము. అరే సదుపాయాలు లేనప్పుడు మీరే ఆపేయండి అయ్యా, ఆపేస్తే ఒక పని అయిపోతుంది. ఇగో ఇట్ల ఇట్లా కథలు ఉన్నాయి, ఇగో ఇట్ల ఇట్లా జరుగుతుంది, వండలేమని చెప్పేయండి. ఆ ఫుడ్ తీసుకెళ్ళి పిల్లలకు పెట్టడం, పిల్లలు కొంతమంది చచ్చిపోతున్నారయ్యా. వాళ్ళ వయసు ఎంత? పట్టుమని 16 ఏళ్ళు ఉండవు. అలాంటి పిల్లల ప్రాణాలు తీసి మీరు ఏం ఆయుష్ పోసుకుంటారు చెప్పండి?
మీ పిల్లలు ఏం బాగుపడతారయ్యా అలాంటి పసిపిల్లల ప్రాణాలు తీసి? అసలు హాస్టల్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ప్రతి హాస్టల్లో ఇలాగే జరుగుతుంది. గురుకుల హాస్టల్లో ఏం జరుగుతుంది? ప్రమాదాలు, జాగ్రత్తలు లేకుండా వదిలేశారు. ఏ జాగ్రత్తలు లేవు పిల్లలకు. అసలు వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏంది కథ అనేది ఎవ్వరు పట్టించుకోవట్లేదు. హాస్టల్ వార్డెన్ అయితే మన కిషన్ అన్నలా తయారయ్యారు. ఇంకంతే. ఇక విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారంటే పడుకుంటున్నారు ఆయన, ఫుట్బాల్ ఆడుకుంటున్నారు ఆయన. ఆయన ఎవరెవరో వస్తారు, ఫుట్బాల్ ఆడుకుంటారు, లేకపోతే ఢిల్లీకి వెళ్ళిపోతారు ఆయన. ఇక ఈయనే కాదు మూతబరి, దానికన్నా ముందు ఉన్న మూతబరులు కూడా అంతే. ఒకరేమో ఫామ్ హౌస్కే జ్ఞానం ఇస్తారు, ఇంకా ఫామ్ హౌస్లోనే పడుకుంటారు. ఇంకా మా తల్లి సబితా ఇంద్రారెడ్డి గారు, ఆవిడైతే చేస్తా అంటారు, ఇంకా అట్టే పోతారు. ఇట్లాంటిదే బాసర త్రిపుల్ ఐట్లో ఒకసారి పిల్లలందరూ పోరగాళ్ళందరూ కలిసి, మా దోస్తులు వాళ్ళు ఇల్లు కూడా ఉన్నారు దాంట్లో, ఇట్లా ఒక వారం దినాలు ధర్నా కూర్చుర్రు. ఇగో మాకు ఇలాంటి సదుపాయాలు లేవు, మాకు చేయాలి అంటే తల్లిదండ్రులను కూడా లోపలికి రానియలేదు. చివరికి తల్లిదండ్రులను కూడా మీరు హౌస్ అరెస్ట్ చేస్తున్నారా మా పిల్లల్ని, హాస్టల్ అరెస్ట్ చేస్తున్నారా, ఏమనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కాదు. విద్యార్థి తలుచుకుంటే ఏం జరుగుతుందనేది ఈ తెలంగాణ గడ్డకు తెలుసు. తెలంగాణ రావడానికి 70కి 70% విద్యార్థుల ఉద్యమాలే కలిసి వచ్చాయి. మర్చిపోకండి, విద్యార్థులది చులకనగా తీసుకోకండి. అంటే ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే, పిల్లలకు ఓట్లు ఉండవు కదా, వాళ్ళ తల్లిదండ్రులకు ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక బీరు, ఇంకేదేదో సంసం ఇప్పించి ఒక 4-5 వేలు చేతిలో పెట్టేసి ఓటేసేస్తారు. పిల్లల చదువు ఏం చేయాలన్నట్టు. తల్లిదండ్రులకు సిగ్గుండాలి ముందు. ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఏమొచ్చింది చెప్పండి నాకు. ఉచిత బస్సుకు పెడుతున్న డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూళ్ళకు, హాస్టళ్లకు పెడితే మన పిల్లల చదువులు బ్రహ్మాండంగా ఉండేవి. ఇదే హాస్టళ్ళ గురించి, స్కూళ్ళ గురించి మన పాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళారు. ఆడికెళ్ళి మన స్కూళ్ళు ఎట్లున్నాయి ఢిల్లీలో, హాస్టళ్ళు ఎట్లున్నాయి, ఇవన్నీ చూసి వచ్చిర్రు. మరి ఆడ నుండి వచ్చి మన హాస్టళ్ళని మన స్కూళ్ళని ఏమైనా బాగుపడిచిర్రా అంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండిపోయింది. అంటే నేను పూర్తిగా చేయట్లేదని మాత్రం చెప్పట్లేదు, చేస్తుర్రు. ఏడు చేస్తుర్రు?
గట్లుంది కథ. మేము ఇది చేశాం అది చేశాం అంటారు, సరిగ్గా అన్నం కూడా పెట్టట్లేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఒకేసారి 120 మంది విద్యార్థులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇది అబద్ధం కాదండోయ్, ఇది నిజం. ఒక్కరిద్దరు కాదు, 120 మంది విద్యార్థులు సుమారు ఈ 2 సంవత్సరాల్లో గాల్లో కలిసిపోయే వాళ్ళ ప్రాణాలు. ఇదంతా దేనివల్ల? ఫుడ్ పాయిజన్ వల్లే. మరి ఎందుకు జరుగుతుంది ఫుడ్ పాయిజన్ అంటే, ఇక కొంతమంది మహాతల్లులు వార్డర్లు ఉంటారు, వాళ్ళు ఏమంటారు, పైనుండి డబ్బులు రావట్లేదు కాబట్టి మా దగ్గర సదుపాయాలు లేదు, ఆడో ఈడో అప్పులు తెచ్చి మరి కడుతున్నాం మేము, అప్పులు తెచ్చి మీకు భోజనం పెడుతున్నాం మేము అని చెప్తారు. సిగ్గుశరం లేదు మీకు అసలు, నాకు అర్థం కాదు. చదువుకుంటున్న పిల్లలకు కూడా అన్నం పెట్టలేని దిగజారుడు ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ఓటేసేటోడికే ఫ్రీనా? ఉచితంగా విద్యనిస్తున్నామని చెప్తున్నారు. ఏ ఉచిత విద్య స్కూల్ బాగుపడుతుందండి? నాకు అర్థం కాదు. మా ఊర్లలో కూడా ఇప్పటి వరకు స్కూళ్ళని తెరచట్లేదు. మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్ ఉన్నదన్న విషయం కూడా తెలియదు మా పిల్లలకు. ఏం ఉపయోగం? అదే ప్రైవేట్ స్కూళ్ళలో కనుక వేలు వేలు ఫీజులు, లక్షల లక్షల ఫీజులు. 1వ తరగతి పిల్లోడికి వస్తే 1,00,000 రూపాయల ఫీజు పెరుగుతుంది. దాని మీద ఎవరు స్పందించరు, ఎవరు మాట్లాడరు. పిల్లలకి ఇట్లా జరుగుతుందంటే ఎవరు పట్టించుకోరు.